ఇప్పుడు ఏమవుతుందంటే రోడ్డు మొత్తం అరిగిపోతుంది అందులో ఒక పదార్థాన్ని వేసి మరలా గాలి తీసుకుంటూ స్థితి గాలి వదిలేస్తూ ఎడమ ప్రకగా తీసుకుంటూ మధ్యస్థ స్థితి రెండు కాలనీ కదపోతుంది పాదాలు ఉన్న స్థానంలోనే ఉండాలి కేవలం మనం పై స్థితి బాగా విపరీతమైన మోకాళ్ళ నింపులు ఉన్న వాళ్ళు కొంచమే బెండవండి పూర్తిగా పక్క వారు చేస్తున్నారు కదా అని ఇలా బెండు కాకండి రెండు కళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం ఉంచండి రెండు చేతులను ముందు వైపుగా చాచి ఉంచండి మన అరచేతులు నేల వైపు ఉండాలి ఇప్పుడు కూర్చీలో కూర్చొని విధంగా కింద వైపుగా గాలి వదిలేస్తూ కూర్చోండి అక్కడ సాధారణ శ్వాసలు చేయండి ఒకటి రెండు మూడు ఇంతే నెమ్మదిగా పైకి రండి ఒకేసారి పైకి లేవు దారుగా కిందకి తీసుకుని రండి ప్రశాంతంగా మనకి మొదలు ఈ మొదలు పెట్టడం జరిగింది ముందుగా మనం సమస్యలో కూర్చొని ప్రార్థన చేసి ఒక అడుగు దూరం చూస్తుంది ఇప్పుడు ప్రశాంతంగా గాలిని జోడిస్తూ చేయండి గాలిని వదులుతూ తరానికి క్రిందకి ండి పళ్ళు తిరిగే ప్రమాదం ఉంటుంది కళ్ళు తిరిగిన సమస్య కళ్ళు తెరిచి చూడండి ఇప్పుడు నెమ్మదిగా గాలి తీసుకోండి గాలి వదిలేస్తూ గాలి తీసుకుంటూ మధ్యస్థ స్థితి మరలా గాలి వదిలేయండి మరలా గాలి తీసుకుంటూ పైకి తరలి పైలి మూవ్ చేసేటప్పుడు అంటే కదిపేటప్పుడు గాలి తీసుకోవాలి కింద వైపుగా వచ్చేటప్పుడు గాలి వదలాలి ఇప్పుడు పూర్తి స్థితి పూర్తిగా కిందకి గాలి వదులుతూరండి అందరూ ధర్మాల్లో ఒక భాగమైనటువంటి యోగా ఇవాళ ప్రపంచం అంతా కూడా గుర్తించింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కృషితో రెండు వేల పద్నాలుగు నుంచి అంతర్జాతీయ యోగా డేగా జూన్ ఇరవై ఒకటో తారీఖు నేను ఐ ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ రోజు నుంచి మరి ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ని ప్రపంచ యోగా డేగా తీసుకుంటున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నానికి ఈ అంతర్జాతీయ యోగా డేలో పాల్గొనడానికి మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నారు దానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని ఏర్పాట్లు చేయటమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా యోగాలో భాగం కావాలి మన ఆరోగ్యాన్ని మన రాష్ట్రాన్ని ఒక హ్యాపీ స్టేట్గా ఒక హెల్తీ స్టేట్గా ఒక వెల్తీగా వెల్తీ స్టేట్గా చేయాలంటే యోగా భాగస్వాములు కావాలనేది ఒక హ్యాపీ స్టేట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబెట్టడానికి యోగా ఉపయోగపడదని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన దానికోసమే దాదాపు నెల రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ రకమైనటువంటి యోగా ప్రాక్టీసెస్ కండక్ట్ చేయటం అందులోంచి సెలెక్ట్ చేసి ఇరవై లక్షల మందికి రేపు సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వబోతా ఉన్నారు మరి అదే రకంగా రెండు కోట్ల మందిని రేపు ఇరవై ఏడవ తారీఖున ఒకే వేదిక మెరుగు ఒకే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చేయాలని దాదాపు ఒక ఐదు లక్షల మందితో విశాఖపట్నం తీర ప్రాంతంలో ఇలాంటి యోగా చేయడానికి మరి ఆలోచన చేస్తున్నాను కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలి అందులో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో జిల్లా కలెక్టర్ గారు పెద్దలు అందరూ పొరగడ్ నారాయణరావు గారు అందరూ కలిసి సముద్ర తీరంలోనే యోగా ఆకారంలోనే మరి కూర్చుని యోగా చేయటం చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి మరి ప్రముఖ ట్రైనర్ గారు శిరీష గారు వచ్చి చాలా అద్భుతంగా అందరికి ట్రైన్ చేయడమే కాకుండా వారు చేసినటువంటి ఆసనాలు నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ చక్కటి కార్యంలో పాల్గొన్న అందరికి కూడా అభినందన తెలియజేస్తూ జూన్